ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీని గెలిపించాలని కోరుతూ మహబూబ్ నగర్ జిల్లా హన్వాడ మండలం బీజేపీ శాఖ ఆధ్వర్యంలో వాల్ పెయింటింగ్ ద్వారా ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించారు. బీజేపీ రాష్ట్ర నాయకులు AP mithun reddy మండలంలో పర్యటిస్తూ స్వయంగా గోడలపై వాల్ పెయింటింగ్ చేసి కార్యకర్తలను ఉత్తేజపరిచారు. నరేంద్ర మోడీ నాయకత్వంలో దేశం ఎంతో పురోగతిని సాధించిందని, మరోసారి ప్రధానమంత్రిగా చూడాలన్నదే ప్రజల అభిమతమని ఆయన అన్నారు. కార్యకర్తలు ప్రచార కార్యక్రమంలో ఎంతో ఉత్సాహంగా పాల్గొంటున్నారని, మరోసారి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కావడం ఖాయమని ఆయన అన్నారు. తన నివాసంలో జరిగిన మరో కార్యక్రమంలో mithun reddy పదవి ముగిసిన బీజేపీ సర్పంచ్లను ఘనంగా సన్మానించారు.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్న మన తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా అయితే దుర్మార్గమైన పరిపాలన జరుగుతుండేనో మనం అందరం చూస్తూనే ఉండే. ఇప్పుడు ప్రభుత్వాలు మారినాయి, వాళ్ళ యొక్క పరిపాలన తీరు మనం ఇంకా కొంచెం టైం ఇచ్చి వాళ్ళ గురించి మాట్లాడదాం. అయితే ఈరోజు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన పాలమూరు నియోజకవర్గంలో ముగ్గురు సర్పంచ్లని భారతీయ జనతా పార్టీ వైపు ఉండి నరేంద్ర మోడీ గారి ఆశయాల మీద, ప్రజా సమస్యల మీద ఎన్నో పోరాటాలు చేసి, ఎన్నో ఉద్యమాలు చేసి సర్పంచులుగా గెలిచినప్పటికీ వాళ్ళ మీద ఎన్నో కష్టాలు, వాళ్లకు ఎన్నో కష్టాలు పెట్టి ఈ ప్రభుత్వాలు వాళ్ళని ఇబ్బంది పెట్టిన రోజులు ఇవి. అలాంటి సమయంలో భారతీయ జనతా పార్టీని బలపరుస్తూ, గ్రామానికి సేవ చేస్తూ, గ్రామ ప్రజలను మంచిగా చూసుకుంటూ మా పాలమూరు నియోజకవర్గంలో ముగ్గురు భారతీయ జనతా పార్టీ సర్పంచ్లను శంకరమ్మ చౌదరపల్లి, శ్రీనివాసరెడ్డి గారు ధర్మాపూర్, మరి గంగన్న మణికొండ నుంచి వాళ్ళు మా సర్పంచ్లుగా ఈరోజు పదవీకాలం పూర్తయి అయిన సందర్భంన భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మా జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో మేమందరం మా సర్పంచ్లను సన్మానం చేసుకొని, ఇలా సన్మానం చేసుకొని రేపొద్దున భారతీయ జనతా పార్టీకి కూడా ఒక మంచి స్ఫూర్తినిస్తూ, రేపొచ్చే కాలంలో కూడా సర్పంచ్ ఎన్నికలలో కూడా ఎంతోమంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ప్రజాసేవకై పనిచేయాలని, పార్టీ వీళ్ళందరినీ గుర్తించాలని చెప్పి ఈ యొక్క సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈరోజు సర్పంచ్లకు నిధులు వచ్చేటివే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం నుంచి, సర్పంచ్లు పనిచేసేదే కేంద్ర ప్రభుత్వ నిధులతోటి. కాబట్టి రేపు రానున్న సర్పంచ్ ఎలక్షన్లలో కూడా భారతీయ జనతా పార్టీ నుంచి బలమైన అభ్యర్థులు నిలబడతారు. ఖచ్చితంగా పోటీ ఇచ్చి భారతీయ జనతా పార్టీ గెలుపు విధంగా మేమంతా పనిచేస్తామని తెలియజేస్తున్నాం.